మానవుడు ఏ విధంగా ఉత్తముడు అనిపించుకుంటాడో అనే విషయాన్ని ఈ పద్యంలో విదురుడు ధృతరాష్ట్రునకు అద్భుతంగా వివరించాడు. పురుషుండు రెండు తెరగుల ధరనుత్తముడనబరగు ఎయ్యడలన్ పరుసములు పలుకకునికిన్ దురితంబులు వరయు పనులు దొరకుట కథనన్. ఏ సందర్భంలోనూ పరుషవాక్యాలు పలకకుండా ఉండడం, పాపకార్యాలు వదిలిపెట్టడం అనే రెండు విధాల వలన మానవుడు ఈ లోకంలో ఉత్తముడు అనిపించుకుంటాడు. కావున మనమందరము కఠినమైన మాటలు మాట్లాడకుండా ఉండడము, పాపపు పనులు చేయకుండా ఉండడము అనే ఈ రెండూ ఆచరించి సమాజానికి ఆదర్శప్రాయులుగా ఉండాలి.